ఈరోజుల్లో ఒకరి కోసం ఒకరు నిలబడమే గొప్ప, కానీ ఒకరి కోసం ఒకరు ఏడవడం అంటే చాలా రేర్ అనమాట. కానీ ఏంటంటే మా హస్బెండ్ నాకు బాగోకపోతే లిటరల్లీ ఏడుస్తూ కూర్చున్నారు. ఆయనకి కాళ్ళు చేతులు కూడా ఆడలేదనమాట. రీసెంట్గా అన్నయ్య చనిపోయారు. దాని తర్వాత తెలిసిన వాళ్ళు ఒక ఇద్దరు చనిపోయారు. ఇంకా నాకు కూడా ఏమన్నా అయిపోతుందేమో, అంత సీరియస్గా అయిపోయాను అనేది ఒక భయం అయితే పడ్డారనమాట. చాలా భయపడ్డారు. కానీ అలాంటి సిచ్యువేషన్లో నేను మా హస్బెండ్ కోసం అయితే నేను బతికొచ్చానని అనిపించింది నాకైతే. ఇంకోటి ఏంటంటే ఒకరి కోసం ఒకరు స్టాండ్ తీసుకుంటున్నారు అని ఇలాంటి హార్డ్ టైమ్స్లోనే తెలుస్తుందండి. ఉట్టప్పులు లవ్ చేసేస్తున్నాను, ఇట్లా చూపిస్తాను, అట్లా చూపిస్తాను, ఇట్లా చేస్తారు, అట్లా చేస్తారు అంటారు కదా. కానీ మనకి హెల్త్ బాగోనప్పుడు మన పక్కన ఉండి చేసే సేవ ఉంటుంది చూసండి, కేర్ చేస్తారు చూడండి, అదండి ట్రూ లవ్. మామూలుగా ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా చేస్తారు, కానీ హెల్త్ బాగోనప్పుడు ఎవరు మన పక్కనైతే ఉండి ఏది చూడరు, చెయ్యరు. అలాంటిది ఈరోజు మా హస్బెండ్ నా కోసం ఏడ్చి ఎంతో ఓపిగ్గా ఒక్కడే చూసుకుంటా ఉన్నాడు. తర్వాత నాన్ స్టాప్గా ఇలా ఫార్టీ ఫైవ్ మినిట్స్ టేబుల్ వస్తానే ఉన్నాయండి, దాన్ని చూసి ఏడుస్తున్నాడు.